యు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర విద్యారంగ అభివృద్ధి కోసం కేంద్రీకరిస్తామని మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం నేడు కేవలం ఏడు పాయింట్ మూడు శాతం నిధులు మాత్రమే కేటాయించడం ఎంతవరకు రాష్ట్ర కార్యదర్శి నామాల రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎర్ర అఖిల్ కుమార్లు విమర్శించారు గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని స్థానిక అరవై పీఠల రోడ్ రాష్ట్ర బడ్జెట్ లో విద్యా రంగాన్ని నిర్లక్ష్యం చేయడం నిరసిస్తూ పిడిఎస్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినటువంటి ఆర్థిక బడ్జెట్లో విద్యారంగాన్ని పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది ప్రభుత్వ విద్యారంగ బలోపేతం కోసం కృషి చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు వారు ప్రకటించినటువంటి హామీల్లో భాగంగా ఎందుకు విద్యారంగా బలోపేతం కోసం ఇది కేటాయించలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వ యూనివర్సిటీ బలోపేతం కోసం కేవలం ఐదు వందల కోట్లు మాత్రమే కేటాయించాలని చెప్పేసి ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం ప్రభుత్వ ఇంత కళాశాలలో జరిగేటువంటి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం హామీ ఊసేలేదు ఇప్పుడున్నటువంటి బడ్జెట్లో ప్రభుత్వ పాఠశాలల బలోపేతం కోసం కానీ గురుకులాలకు కానీ సంక్షేమ వస్తు సొంత భవనాలు నిర్మిస్తామని చెప్పేసి చెప్పినటువంటి హామీ అమలుకు నోచుకునేటువంటి బడ్జెట్గా ఇది ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం అయ్యా రేవంత్ రెడ్డి గారు తక్షణమే మీరు ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలని అంటే ఖచ్చితంగా ముప్పై శాతం నిజం కేటాయించడం ద్వారా మాత్రమే ఇది సాధ్యమైందని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది మీరు కేటాయించినటువంటి బడ్జెట్ని తక్షణమే సవరించాలని చెప్పేసి విద్యారంగానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి విధంగా